లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లేట్ ముకుందా జ్యువెలరీ కేపిహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీగూడ హన్మకొండ నమస్తే మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే అండి కీర్తి గారు నమస్కారం అండి సో సురేష్ గారు మనం ఉగాది కొత్త సంవత్సరంలోకి కొత్త ఆశలతో కొత్త కోరికతలు కొత్త రెక్కలతో అడుగు పెడతా ఉన్నాము ముఖ్యంగా మనం సింహరాశి వారి గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం కదా సో సింహరాశి వారికి శ్రీ విశ్వాసు నామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందండి సో మనం సింహరాశి కనుక చూసుకుంటే శ్రీ విశ్వాసు నామ సంవత్సరంలో వాళ్ళకి ఫస్ట్ నూతన ఉగాది సంవత్సరాల శుభాకాంక్షలు చెప్పుకుందాం ఈ పేరుకు తగిన విధంగా వాళ్ళ ఇంట్లో కూడా ధనము ధాన్యము ఐశ్వర్యం నిండుగా ఉండాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ విశ్వ వీళ్ళకి సింహరాశి వారికి ఎలా ఉండొ చూద్దాం ఫస్ట్ నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటారు అయితే మనకి పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి మా మీ ము టా టీ టు టే ఈ అక్షరాలు ఇదే పేరుతో ఉన్న మోరార్ల సౌండ్ పేరులో అంతా కూడా మనకి సింహరాశి కింద వస్తారు అయితే మనకి కందాయ ఫలాలు ఆదాయం ఎలా ఉంటుంది రాజ్యపూజ్యం ఎలా ఉంటుందో తెలుసుకున్న ఒక యూనిక్నెస్ మనకు ఈ ఉగాది ఫలాల్లోనే ఉందండి బ్యూటీ వేరే ఎక్కడా లేదండి అది అందులో మనం వెరీ లక్కీ అండి మనకి తెలుగు రాష్ట్రాలు కాకుండా కర్ణాటకలో కూడాను ఇదే సిస్టాన్ని ఫాలో అవుతారు కొంత పార్ట్ ఆఫ్ కేరళలో కూడా ఇదే సిస్టాన్ని ఫాలో అవుతారు ఒక సింపుల్ న్యూమరిక్స్తో మనం ఎంత మొత్తం సమరీ ముందుగానే తెలుసుకోవచ్చు కార్ నడిపే వాళ్ళకి డాష్ బోర్డ్లు అన్ని తెలుసుకున్నట్లు తెలుసుకోవచ్చు ఇందులో మనకి ఆదాయము వ్యయము రాజ్యపూజ్యము అవమానం చెప్తూ ఉంటారు ఇలా చూడండి ఆదాయం పదకొండు వ్యయం కూడా పదకొండు అమ్మో అంటే సమానంగా ఉంటుంది ఓకే ఎంత వస్తుంది అంత ఖర్చు అయిపోతుంది ఎక్కువగా మెల్చడానికి నో సేవింగ్స్ అన్నట్లుంటుంది నెక్స్ట్ రాజు పూచి మూడు అమ్మో పెద్ద ప్లేసే తీసుకుంది పెద్ద ప్లేస్ తీసుకుంది అంటే తొమ్మిది మంది వీళ్ళు చుట్టూ ఉంటే ముగ్గురు మాత్రం వీళ్ళకి సపోర్ట్ చేస్తారు మిగతా ఆరుగురిని వదిలిపెట్టి వెళ్ళిపోతారు విమర్శించి పోతూ ఉంటారు అవమానించి పోతూ ఉంటారు అవమానించే వాళ్ళ దగ్గర ఉంటారు ఒకటి వాళ్ళని వెళ్ళిపోవాలి రెండోది మీరన్నా పోవాలి అసలే సింహరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు కరెక్ట్ సింహరాశి వాళ్ళకి అన్నట్టు ఆ గాంభీర్యం అది ఉంటుంది పోతావా ఇల్లు నచ్చలేదా నేను వెళ్ళిపోతాను అక్కడ ఉండేది చేసేది అయితే వీళ్ళకి వీళ్ళకి తత్వానికి పడదు అసలు సో వీళ్ళకి ఇది చూలిసిపోతుందండి అయితే ఈ సింహరాశి వాళ్ళకి ఇంకొక ముక్క కొత్త తర్వాత చెప్తాను అయితే ముందు వీళ్ళకి ప్లానెట్ పొజిషన్ చూద్దాం ఈ సింహరాశికి సంచారం వాళ్ళకి వీళ్ళకి మేనములో వచ్చేటప్పటికి ఉగాది పండగ నుంచి శని శని ఉన్నారండి గురుడు వచ్చేటప్పటికి మిథున రాశిలో మే పద్నాలుగు నుంచి మే పద్దెనిమిదో తారీఖున రాహు కేతులు కూడా కుంభరాశిలోకి వీళ్ళకి సింహరాశులకు కేతు ఎంటర్ అవుతుంది అంటే వీళ్ళ రాశిలోకి కేతు వస్తున్నారండి ఎదురుగా వచ్చేటప్పటికి రాహు ఉంటుంది ఉన్నారనమాట ఈ యొక్క ప్లానెటరీ కాంబినేషన్ ఈ యొక్క మేజర్ యొక్క గ్రహస్థితిని కనుక చూసుకుంటే మనకి వెరీ సింపుల్గా చెప్పుకోవాలంటే దీన్ని లఘు గోచారం అని కూడా చెప్తూ ఉంటారు వెరీ సింపుల్ గా మూడు మొక్కల్లో చేసేందుకు చుట్టొద్దని చెప్తూ ఉంటారు కొంతమంది కొంతమంది వీడియో ఎక్కువ చూడరు చూడరో ఈ ఒక్క నిమిషం అయిపోయిన తర్వాత వీడియో కట్ చేసేసుకోవచ్చు మనం చెప్తున్నా అనమాట ఇందులో ఈ లఘు గోచారం సూక్ష్మ గోచారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎయిత్ హౌస్ లో శని లెవెన్త్ హౌస్ లో గురు తర్వాత కేతులు సెవెంత్ హౌస్ ఫస్ట్ హౌస్ లో ఉండటం వల్ల మనకేం చెప్తారంటే మహర్షులు స్వల్ప దుఃఖం దుఃఖానిచయం స్థాన ప్రాప్తి వాదం హాని అని చెప్తారు ఈ నాలుగు ముక్కలని మొత్తం చెప్పేస్తారు ఫస్ట్ ఏంటంటే ఏడో ఇంట్లో రాహు ఉండటం వల్ల వాదం ఆర్గుమెంట్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత కేతు ఫస్ట్ ఇంట్లో ఉండటం వల్ల హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది కూడాను ఒక బాధ కానివ్వండి ఏదైనా విషయంలో లాస్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి ఎందుకంటే బట్ ఆధ్యాత్మికంగా అయితే ఎక్కువ ఉంటారు అన్నమాట వీళ్ళకి గురువు వచ్చేటప్పటికి ఈసారి యాక్చువల్గా వీళ్ళకి చాలా ధనాన్ని తర్వాత స్థానాన్ని స్టేటస్ ని తీసుకురావాల్సిన గురువు వీళ్ళు న్యూట్రల్ గా ఉంటారండి ఇది ఒకటి బాగా ఆలోచించాల్సింది జనరల్ గా లెవెంత్ హౌస్లోకి రాహు చాలా బాగా యోగ్యతనిస్తుంది కానీ వీళ్ళకి వేద అన్న కాన్సెప్ట్ ఉండటం వల్ల గురువు తటస్థంగా ఉంటారండి గురువు వీళ్ళకి ఇవ్వాల్సిన మంచి మంచి ఇవ్వలేకపోతారు శని బాధ పెడుతూ ఉంటారు రాహుకేతులు కూడా బాధ పెడుతూ ఉంటారు చాలా జాగ్రత్తగా ఉండవాలి సింహరాశి వాళ్ళు సింహం లాగా దేనికి చిన్న చిన్న కేదా తాటా తాటాకు చెప్పలకు భయపడినట్టుగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి వాళ్ళ చుట్టూ ఏం జరుగుతున్నా కానీ గమనించుకోకుండా స్థిరంగా ఉండాల్సిన మాసం ఇది అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే వీళ్ళకి శని సంవత్సరమే ఈ ఈ సంవత్సరం కరెక్ట్ సో ఈ శని వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటంతో దీన్ని అష్టమ శని అంటారండి అష్టమ శని వచ్చేటప్పటికి చాలా ఇబ్బందులు పెడుతూ ఉందండి సో ఈ రాశి వాళ్ళకి ఒక రీసెర్చ్ చేయమని చెప్పేసి అడుగుతున్నాను పోయిన మీరు కర్కాటక రాశి వాళ్ళని మీ చుట్టూ ఉన్న వాళ్ళని ఒక ఆరుగురిన ఏడుగురున ఎనిమిది మందిన తొమ్మిది మంది ఒక ఇంటర్వ్యూ లాగా చేయండి లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళకు కూడాను అష్టమ శని ఉంది అయితే ఇప్పుడు అష్టమ శని వెళ్ళిపోతుంది వాళ్ళు వాళ్ళకి హ్యాపీ డేస్ రాబోతున్నాయి అయితే ఆ శని వీళ్ళకి పట్టుకోబోతుంది సింహరాశి వాళ్ళకి అష్టమ శని పట్టుకోబోతుంది మరి ప్రాక్టికల్ గా మన కొన్నిసార్లు నమ్మం కదండి అందుకని చెప్పేసి రియలిస్టిక్ గా మీకు తెలిసిన పక్కన వాళ్ళలో ఫ్రెండ్స్ లో ఎవరైనా గనక కర్కాటక రాశి వాళ్ళు ఉంటే ఒక ఆరుగుడు ఏడుగున ఒక ఇంటర్వ్యూ లాగా చేసే ఫీడ్బ్యాక్ తీసుకోండి తీసేసుకుని ఇందులో పోస్ట్ చేయమనండి మన ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందో చూద్దాం నిన్ననే చెప్పుకున్నాం కర్కాడకి రాసి వాళ్ళకి ఎలా ఉంటుంది సో కర్కాటక రాశి వారికి ఇదివరకు చెప్పింది కంపేర్ చేసుకుంటే మీకు ఒక నమ్మకం కుదురుతుంది ఆ తర్వాత సురేష్ బాబు గారు ఇప్పుడు ఇక్కడ ఎలా చెప్పింది మీకు ఎంతవరకు అప్లికబుల్ అవుతుందో మీకే అర్థమైపోతుంది మీరు పార్ట్ ఆఫ్ ది రీసెర్చ్ యంగర్ జనరేషన్ కి మనకు తెలుస్తుంది కదా మన అసలు మనకి ఎందుకు ఇచ్చారు ఇప్పుడు ఇది ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు ఎవరు పడితే వాళ్ళని నమ్మొద్దు ఆకాశంలో ఎగిరిపోవద్దు భూమి మీద ఉండండి రిస్కీ పనులు చేయొద్దు ఆధ్యాత్మికంగా ఉండండి అని చెప్పి చెప్తున్నాం అనమాట ఇదే చెప్తా ఉంటాం రెమిడీస్ అదే ఉంటుంది ఇది ప్రాబ్లం ఉంది కాబట్టి ఇది చేస్తే లైఫ్ స్మూత్గా ఉంటుంది ఇది తెలవకపోతే బ్లైండ్గా వెళ్ళిపోయేసి ఇబ్బందులు పడిపోయేసి డబ్బులు కోల్పోయి టైం కోల్పోయి మానసిక ఒత్తిడి ఎంత అది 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 లైఫ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండి మనం మిస్టేక్లు చేసుకుంటూ పోతే లైఫ్లో లో ఏమైనా చేస్తాము అందుకని వీళ్ళకి రియల్ టైం ప్రూఫ్ కావాలంటేనండి వాళ్ళ చుట్టూ ఉన్న ఒక పది మందిను ఆరుగురు ఏడుగురును కర్కాటక రాసిన వాళ్ళని కడిగే లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ మీకు అస్టమర్ సేవ నడుస్తుంది ఈ ఈ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారా లేదా అని చెప్పేసి రీసెర్చ్ లాగా చేసేసి ఇందులో పెట్టేస్తారనుకోండి వాట్సాప్లోనూ వాటిలోనూ లేకుంటే మన కామెంట్స్లో చూసే వాళ్ళు చూసేసి ప్రికాషన్స్ తీసుకుంటారండి అందుకని మనకి మహర్షులు మనకి ఏం చెప్తారంటే సహనాభవతు సహనో సహ వీర్యం కరె దాని మీనింగ్ ఏంటంటే లెటస్ డూ టుగెదర్ చేసిన సహా మీన్స్ టుగెదర్ అండి ఓకే మనం మనం ఒకరి రక్షించుకోవాలి ఒకరి కాపాడుకోవాలి అందరం కలిసి ముందుకెళ్ళాలి ఫైట్ చేసుకోకూడదు అన్నదే మన యొక్క హిందూ యొక్క ఫిలాసఫీ వేదాల యొక్క ఫిలాసఫీ మీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి షేర్ చేయాలి వాళ్ళకి అనుభవాలు అనుభవాలు మీ వాళ్ళ దాటేసేలా చేస్తాయి చాలా పుణ్యం కదండి మనకి మంచి పని చేయాలంటే ఇదొక పంచపుణ్యం అందులో సింహరాశి వాళ్ళకి ఈ పని చేస్తే ఇంకా కలిసి వస్తుంది ఎందుకంటే సింహరాశులో ఒక రెమెడీ ఏంటంటే అష్టమ శని వాళ్ళకి శని వచ్చేటప్పటికి మనకి వృద్ధుడు అండి శనికి సేవ చేయటం చాలా ఇష్టం అంటే మనకి దేవస్థలకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అంటే చాలా ఇష్టం అండి అందులోను శనికి సేవ అంటే భలే ఇష్టం టెంపుల్లో సేవ చేయటం అనాథలకు సేవ చేయటం తర్వాత ఎక్కడికి వెళ్ళినా కానీ సేవా సేవ సేవా భావంతో కనుక శనికి బలం వచ్చింది అందుకని చెప్పేసి మీరు యాన్షెంట్ స్క్రిప్చర్స్ గురించి వర్క్ చేసి మార్షల్ జ్ఞానాన్ని గురించి వర్క్ చేసి దానికి సంబంధించిన రీసెర్చ్ చేసి వేరే వాళ్ళకి వాళ్ళ మైండ్ని అప్లిఫ్ట్ చేసి వాళ్ళ గైడెన్స్ కూడా ఒక సేవ సో ఇది వాళ్ళకి పార్ట్ ఆఫ్ రెమెడీస్ కూడా ఇలా మహర్షుల యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచుకోవటం చూసుకోవటం ఆధ్యాత్మిక గురించి మాట్లాడటం కూడా ఒక రెమెడీ వాళ్ళకి సో సింహరాశి వాళ్ళకి ఈ ఎక్సర్సైజ్ చేస్తే చాలా ఇది ఒక రెమెడీ కూడా అవుతుంది అనమాట ప్లస్ వాళ్ళకి వాస్తవం కూడా తెలుస్తుంది అనమాట సో వీళ్ళకి అష్టమ శని అష్టమంలో కనుక శని ఉంటే ఏం చెప్తారంటే మన మహర్షులు కార్య విరోధచ్చ వ్యాధి పీడం ధనక్షయం అపమృత్యు భయం ప్రాప్తి రష్టమస్తే శనో భవేత్త అని మనకు చెప్తూ ఉంటారు మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే కార్య విరోధచ్చ అంటే ఏ పని చేసినా కానీ ఆ పనిలో గొడవలు వస్తాయి ఓకే సో అందుకని అప్పటిదాకా బాగున్న భార్య భర్తలు కొట్టుకోవటం అప్పటిదాకా పార్ట్నర్స్ చక్కగా బిజినెస్ చేసిన వాళ్ళు గొడవలు పట్టము అప్పటిదాకా బాస్కి ఎంప్లాయీస్ బాగున్న వాళ్ళు వాళ్ళ మధ్య గొడవలు రావటము లేదంటే వీళ్ళు ఒక బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే వీళ్ళకి కస్టమర్స్ గొడవ రావటం ఇలా వచ్చేస్తూ ఉంటాయి వ్యాధి పీయడం దీనితో పాటు వీళ్ళకి వ్యాధి ప్రాబ్లం కూడా అవుతుంది ధన క్షయం ధనం అనేది వీళ్ళు కరిగిపోతూ ఉంటుంది ఇప్పటిదాకా వచ్చే ధనం ఫస్ట్ రాదు వీళ్ళు ధనము కూడబెట్టుకున్నది కూడా పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని ఇన్వెస్ట్మెంట్లు చేయటము పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్లు చేయటము తర్వాత ధనానికి హెవీగా ఇన్వెస్ట్ చేయటము వేరే వాళ్ళని నమ్మి డబ్బు ఇవ్వటము ఇలాంటి పనులు చేస్తే ఆ ధనం మీకు రాదు రిలేషన్షిప్ పోతుంది మీరు వేరే అప్పులు చేసి మళ్ళీ వడ్డీలు కట్టలేక లైఫ్ అంతా పాడైపోతుంది చాలా కేర్ఫుల్గా ఉండాలి అందుకని సింహరాశి వాళ్ళు మీ కొలీగ్స్ ఎవరన్నా కానీ కర్కాటక రాశి వాళ్ళు ఉంటే ఫస్ట్ పోయేసి ఇంటర్వ్యూ చేసేసుకోండి తర్వాత అపమృత్యు భయం అయ్యో మనం ఉంటామో పోతామో అన్న భీతి ఉంటుంది అది చాలా డేంజర్ అండి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వస్తుంది మన మైండ్ పర్సెప్షన్స్ మారిపోతుందండి లైఫ్లో మా లైఫ్ అంతే చాలా స్మాల్ కదండి ఏదన్నా నైట్ పోటీ జరిగితే ఉదయానికి లెగిస్తే ప్రపంచం కొత్తగా ఉంటుందండి అందుకని భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి కాకుండా ఇలా టెన్త్ హౌస్ లో ఫిఫ్త్ హౌస్ లో దృష్టి శని దృష్టి కూడా తోటి గెయిన్ లెస్ ఏదైనా గనక పని మనం సంపాదించుకుందాం పది రూపాయలు అని మనం ట్రై చేస్తే అందులో మనకు ఆదాయం రాదు లేబర్ చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది నేను ఎక్కువ మందికి ఇదే చెప్తున్నాను అంత ముందు ఒక ఫోన్ కాల్ తయ్యే పని ఆ ఫోన్ కాల్ ఎత్తర మీది రెండోది మీరు చుట్టు పదిసార్లు వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కానీ పని అవుతుంది మీకేంటి ఇచ్చి ఇప్పటిదాకా దాకా నాకు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోవాలి ఈ టైప్ డిగ్నిటీ అదంతా వదిలేసుకోవటం ఇంకా పని కావాలంటే పని మీద కాన్సన్ట్రేట్ చేయటం ఎదుటి వాళ్ళు ఏంటి పని అవుతుందా లేదన్నది మాత్రమే ఫోకస్ చేసుకోవాలి అంతే కాకుండా మనీ లాస్ లాస్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఈ టైంలో వీళ్ళు జాబుని కోల్పోవటము లేదంటే జాబు చేంజ్ అవ్వటం సంథింగ్ అనేది నెగిటివ్గా అయితే జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఫిఫ్త్ హౌస్లో దృష్టి ఉండటం తర్వాత లవ్ ఫెయిల్యూర్ లాంటివి రొమాన్స్ ఫెయిల్యూర్ లాంటివి కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎక్కడ తర్వాత పిల్లలకు కూడా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓకే అష్టమ శని అంటే ఏంటంటే అష్ట కష్టాలు అంటారు అష్ట కష్టాలు అంటే ఏంటంటే ధనం పోవటం తర్వాత మానవమానం పోవటం హెల్త్ పోవటం తర్వాత ఎవరిని మాట వినకుండా ఉండటం అనమాట అన్ని ఎమోషన్స్ మీ మీద బ్లేమ్స్ నేను శ్రీరామచంద్రుని మంచివాడు అనుకో నాకు తెలిసది బట్ చూసేవాళ్ళు ఎన్ని పనులు చేసి వస్తున్నాడు బాబు అనుకుంటారు అంతే కదండి మనకి అవమానం అవమానం అంటే అంతే కదా నువ్వు ఎక్కడ ఎక్కడ దొంగతనం చేసుకొచ్చావు ఎక్కడ చూసి వచ్చావు రకరకాలు వచ్చేస్తాయండి రకరకాల ఆలోచనలు వచ్చేస్తాయి కష్టపడి తన ఏదో సంపాదించుకుంటే ఈ పాడు పనులు సంపాదించడం అనుకుంటారు అలాంటివన్నీ అది మనకేమంటారు అవమానాలు అన్నమాట ఇవన్నీ అష్ట శ్రేణి ఉండటం వల్ల వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు రెమెడీస్ చాలా చక్కగా చేసుకొని ఫస్ట్ ఇది తెలుసుకోవాలి ఇలా ఉంటుంది అని తెలుసుకోవటం ఒక పెద్ద రెమెడీ మనకి శాస్త్రంలో పంచాంగ శ్రవణము ఇది ఎంతమే ఒక రెమెడీ అండి గొడవలో చెప్తారు ఇది పవిత్రమైనది ఇది మనకి ఉగాది టెంపుల్స్ టెంపుల్స్లో చెప్పుకుంటాం ఎందుకంటే ఇది దైవ జ్ఞానం అండి మహర్షులు ఇచ్చిన జ్ఞానం మహర్షులు బ్రహ్మ దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకుని మహర్షులు మనకి ఇచ్చారు మనం హ్యాపీగా ఉండటం గురించి క్లూస్ ఇస్తున్నారు వాళ్ళు వాటిని ఫాలో అవుతూ మనం జాగ్రత్తగా రెమెడీ చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు అట్లీస్ట్ తెలుసుకోవాలి తర్వాత వీళ్ళకి గురువు యాక్చువల్ యాక్చువల్గా హౌస్ హౌస్లో ఉండి చాలామంది మిస్ మిస్టేక్ చేసుకుంటారు హౌస్ హౌస్లో గురువు చాలా లాభప్రదంగా ఉంటుందని కానీ ఈసారి గురువు వీళ్ళకి హౌస్ హౌస్లో ఉన్న సరైన రిజల్ట్ ఇవ్వరండి యాక్చువల్గా అయితే గురువు వీళ్ళకి వంశాభివృద్ధిని తర్వాత స్వతంత్రాన్ని విజయాన్ని శత్రువుల మీద గెలవటాన్ని మంత్రసిద్ధిని ఇవన్నీ గురువు యాక్చువల్గా ఇవ్వాలి వీళ్ళకి కానీ వేద ఉండటం వల్ల గురువు తటస్థమయంగా ఉంటారు అవన్నీ ఇవ్వరు అనమాట అవన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి అందుకని వాళ్ళకి గురువు రావాల్సిన ఫలితం అయితే రాదు కానీ మూడో ఇంటూ ఏడో ఇంట్లో వల్ల కొంచెం దృష్టి ఉండటం వల్ల ఈ టైంలో వీళ్ళకి బ్రదర్స్ దగ్గర నుంచి మంచి హెల్ప్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి ఇది వచ్చేటప్పుడు గురువు వల్ల వీళ్ళకి వచ్చే మనకి రిజల్ట్ అని చెప్పుకోవాలి అయితే ఏడో ఇంట్లో రాహు కూడా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది కూడా మనకి అంత అనుకూలమైన టైం కాదు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి రాహు కూడాను ఏడో ఇంట్లో ఉండటం వల్ల గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకి మహర్షులు ఏం ంటే సర్వధన ఫలం స్వల్పం సర్వ సర్వధాన్య ఫలం స్వల్పం మనం ఏదైనా గనక పర్టికులర్ గా రైతులు గనక ఏదైనా పంటలు గనక పండిస్తూ ఉండే వాళ్ళకి ఆదాయం చాలా చాలా స్వల్పంగా వస్తుంది బాగా హార్డ్ వర్క్ చేసినా గానీ ఆదాయము కొంచెం కొంచెం వస్తుంది అనమాట అందుకని చెప్పేసి మన ఎక్స్పెక్టేషన్స్ అది విధంగా తగిన విధంగా రిజల్ట్ రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా ప్రమోషన్స్ని ఎక్స్పెక్ట్ చేసుకుంటారు జాబ్ చేంజ్ అయితే శాలరీ ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ఉంటారు మనకి హెచ్ఆర్ఓలో హైక్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు పెర్ఫార్మెన్స్ అప్జెస్ ఇవంతా వాటిలో ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా చాలా తక్కువగా వచ్చేసింది ఏంటి మనం వెళ్ళిపో జాబ్ వదిలిపెట్టి వెళ్ళిపోదామా ఎంత కష్టపడ్డాను ఇదేంటి కొంచెం హైక్ ఇచ్చారు ఈ టైప్ డిస్సాటిస్ఫాక్షన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా గమనా గమనం వృధా వీళ్ళకి ఈ టైంలో ఎక్కువగా బాగా తిరుగుతానండి ఇందాకనే చెప్పాను ఇంతకు ముందు ఒక ఫోన్ కాల్ తయ్యే పని ఫోన్ ఎత్తరు వీళ్ళు టెన్ టైమ్స్ తిరిగితే పని అవుతుంది అందుకని చెప్పేసి గమన గమనం వృధా వీళ్ళు గినక ట్రావెల్స్ చేసినా తిరిగినా చేసినా కానీ అదంతా వేస్ట్ అయిపోతుంది రిజల్ట్ రాదు ఫ్రస్ట్రేషన్స్తో ఉంటారు అంతేకాకుండా కరపాదాంగులై కుష్టి అని చెప్పేసి కొంచెం కాళ్ళకు కానీ చేతులు కానీ కొంచెం చర్మ వ్యాధులు అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇరిటేషన్లు ఇట్లాంటివి డెవలప్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదంతా రాహుకి మనకి మూడు గ్రహాలు ఈ ముందు శ్రీ విశ్వవశునామ సంవత్సరంలో సింహ సింహరాశి వారికి ప్లానెట్స్ ఇచ్చే క్లూస్ అండి మరి నక్షత్రాల ప్రకారం అయినా కొంచెం ఉపశమనం ఉందా యా నక్షత్రం ప్రకారం మనం చూసుకుంటే ఇందులో మక పుబ్బ ఉత్తర మూడు నక్షత్రాలు ఉంటాయండి ఇందులో మనకు మకా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ రెండు విషయాల్లో మూడు విషయాల్లో చాలా బాగుంది ఒక విషయంలో కేర్ఫుల్గా ఉండాలి ఫస్ట్ ఏ విషయంలో బాగుంటుంది అంటే వీళ్ళకి రాజసమాన సౌఖ్యము చక్కగా లగ్జరీకి సంబంధించిన విషయాలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు బాగా ఎంజాయ్ చేసేస్తారు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సింహరాశి కదండి సింహం ఎప్పుడు కింగే కాబట్టి రాజ సమాన సౌఖ్యం దాన్ని మాత్రం ఎక్కడ వెళ్ళి తగ్గ తగ్గరు తర్వాత పట్టాభిషేకం మంచి ఈ టైంలో హైలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్న పొజిషన్ కానీ ఉండే ప్రమోషన్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి ఇవి రెండు పాజిటివ్ అయితే నెగిటివ్ ఎక్కడ ఉంటుందంటే ధన నష్టం కొంచెం మీకు మొదటి నుంచి చెప్పుకుంటున్నాన్షియల్ ఫైనాన్షియల్ రూపాయి తీస్తే బయటకు వెళ్ళిపోతుందండి ఇంకే మొత్తం లాక్ చేసిన లోన్ పెట్టేసుకోవాలి ఇంకా వీలైతే డబ్బులు గిబ్బులు అంతా ఎవరికైనా ఉంటే మిసెస్ కానీ ఎవరికైనా పెట్టేసుకుంటే లేదండి ఒక ఇచ్చేసుకుంటే డబ్బు లేదు బాబు నేను ఆ దగ్గర అన్నట్లు కూర్చుంటే ఇంకా మంచిది డబ్బు పోతుంది అండి పోతుంది ప్లస్ అవమానాలు కూడా వచ్చేస్తాయి ఇంకా ధన నష్టం తర్వాత భయము భయం ఎందుకు వస్తుందంటేనండి శని వల్ల భయం వస్తుందండి అయ్యో ప్రతిదీ పోతుంది ఏంటి ఎప్పటిదాకా నేను చాలా అండి ఒక ఫ్లోలో వెళ్ళిపోతున్నా నేను ఎందుకు ఆగిపోయాను ఏమవుతుంది ఏమవుతుందని భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇవి రెండు రెండు ప్లస్ పాయింట్లు రెండు మైనస్ పాయింట్లు ఉన్నాయి తర్వాత వచ్చేటప్పటికి పూర్వ పాల్గొని నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి రాజసమాన సౌక్యం చక్కగా ఉంటుంది ధనవృద్ధి ఉంటుంది పట్టాభిషేకం ఉంటుంది రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలండి వీళ్ళు ఏప్రిల్ టెన్త్ వరకు ఒక వీళ్ళు తలపెట్టిన ఒక పని కానీ ప్రాజెక్ట్ కానీ రిజల్ట్ రాకుండా ఆగిపోయి కొలాప్స్ అయ్యే ప్రాబ్లం ఉంది క్రైసిస్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు మరణతుల్యం అంటారనమాట అంటే వీళ్ళు చనిపోతారని కాదు శారీరకంగా వీళ్ళ థాట్స్ కానీ వీళ్ళు కనిపెట్టిన వర్క్ కానీ దాంట్లో రిజల్ట్ లేక క్లోజ్ డౌన్ చేసేద్దాం షట్ డౌన్ చేసేద్దాం రిలేషన్షిప్ కూడా ఇది వర్కౌట్ అవట్లేదు బ్రేక్ చేసేసుకుందాం ఈ టైప్ ఆలోచనలు ఎక్కువ వచ్చేస్తాయి అనమాట మరణతుల్యం అని అంటే భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది శని వల్ల చాలా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అదే ఉత్తర పాల్గొన నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కూడా మరణతుల్యం ఇందాక చెప్పిన విధంగా రాజసమాన సౌఖ్యము ధనలాభము ధన వృద్ధి పట్టాభిషేకం చాలా బాగుంది వీళ్ళకి నిరోగము హెల్త్ ఎక్కువ విషయంలో కూడా చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంది రెండే రెండు విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి భయపడుతూ ఉంటారు ఫ్యూచర్ ఎలా ఉంటుందో రెండోది వచ్చేటప్పటికి జూన్ ఫోర్టీన్త్ వరకు వీళ్ళ తలబెట్టిన ప్రోగ్రామ్ కానీ ప్రాజెక్ట్ కానీ అందులో రిజల్ట్ రాక దాన్ని క్లోజ్ చేయడం కానివ్వండి బ్రేక్ చేసుకోవటం కానివ్వండి రిలేషన్షిప్స్ ఇవన్నీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అండి రైట్ సో మరి వీళ్ళకి ఏం రెమెడీస్ సూచిస్తారండి వీళ్ళకి లిస్ట్ ఆఫ్ రెమెడీస్ చాలా చేయాలండి ఫస్ట్ వీళ్ళకి అష్టమ శని బాగా ఇబ్బంది పెడుతుంది ఇది తెలుసుకోవటం ఫస్ట్ రెమెడీ రెండోది ఎందుకు శని బ్రాడ్గా చూస్తే ఎలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తా అంటే రెండే రెండు ప్రాబ్లమ్స్ శని అనే దానికి సంస్కృతి ఇంగ్లీష్ మీనింగ్ ట్రాన్స్లేట్ చేస్తే లేట్ ఎల్ఏటీ లేట్ లేట్ అంటే ప్రతిదీ లేట్ అవుతుంది డబ్బు రావటం లేట్ అవుతుంది అంత ముందు టెన్ డేస్కి వచ్చేది ఫార్టీ డేస్కి వస్తుంది తర్వాత పెళ్ళి లేటుగా అవుతుంది తర్వాత ప్రాఫిట్స్ లేట్గా వస్తుంది సేల్స్ లేట్గా వస్తుంది అన్నీ లేటు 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 వీళ్ళు ఏమనుకుంటారంటే నా ముందు ఉన్న వాళ్ళు అంతా నాకంటే పక్కన వాళ్ళంతా బాగా వెళ్ళిపోతున్నారు నేను ఇక్కడ ఆగిపోయాను ఏమవుతుంది ఏంటి అర్థం కాదు అప్పటిదాకా టెన్ డేస్కి వచ్చే టర్న్ అవర్ ఫార్టీ డేస్కి రావటం కాస్ట్ పెరిగిపోవటం టైం ఎక్కువ అవటం ల్యాబ్స్ అవటం ఇది అవుతూ ఉంటుందండి ఇది గమనించుకోవటమే ఫస్ట్ రెమెడీ రెండోది వీళ్ళకి శని మనకి మంత్రం హనుమాన్ చాలీస్ ఈజ్ ది బెస్ట్ రెమెడీ ఓకే అందరికీ మనకి దొరుకుతుంది రెండోది ఆంజనేయ స్వామి గుడికి ప్రతి శనివారం కంపల్సరిగా వెళ్తూ ఉండాలి తర్వాత శని త్రయోదశి రోజున మనకి శనికి వాళ్ళ స్వహాసాలు ఇప్పుడు వాళ్ళ స్వహాసాలు చేయమని చెప్తారండి ఏది చేసినా పూజ కానీ జపం చేసినా మంత్రం చేసినా కానీ దాని యొక్క పవర్ చాలా ఎక్కువగా ఉంటుందండి తర్వాత వీళ్ళు కనుక శని త్రయోదర్శన శని మూర్తికి తైలాభిషేక కనుక చేస్తే అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది తర్వాత తిరుపతి వాళ్ళు కనుక వెళితే నేను ఎక్కువ నడిచి వెళ్ళమని చెప్తూ ఉంటానండి ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనకి శనికి ఫిజికల్గా కష్టపడటం అంటే చాలా నచ్చుతుంది అలా నడిచి కనుక ఎక్కేసి తిరుపతిలో ఒకరోజు నైట్ స్టే చేసి మళ్ళీ చక్కగా మళ్ళీ నడుచుకుంటే దిగువ కనుక వచ్చేసి ఆధ్యాత్మికంగా ఉంటే చాలా బాగుంటుంది ఇంకొకటి శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది అది చిన్న నాలుగైదు లైన్లే ఉంటుందండి మనకి నెట్లో దొరుకుతుంది ఇది తీసుకొని సూర్యావస్తము సూర్యోదయం ఈ రెండు టైంలో కనుక భక్తిగా చదివితే శని పెట్టే బాధలు ఆల్మోస్ట్ వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ ఉపశమనం వస్తుందండి హండ్రెడ్ పర్సెంట్ రాదు ఎందుకంటే శనికి వరం ఉంది ఈవెన్ శివుని కూడాను కైలాసం నుంచి తీసుకొచ్చి చెట్టు త్వరలో కూర్చోబెడతాడండి అందుకని శని బాధలు ఎవరికి పోవండి ఎట్లాంటి వాళ్ళని సరే అనుభవించాల్సిందే ఎందుకంటే నాకు కాల్స్ వస్తాయండి కొంతమంది మనం ఏమనుకుంటాము వీళ్ళు పెద్ద పొలిటీషియన్లు వీళ్ళు సి లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ సీఈఓస్ వాళ్ళు చూడంగానే చాలా పెద్ద రా ఇవన్నీ ఉంటాయి రాజయోగాలు ఇవన్నీ ఉంటాయి చూస్తే అష్టమ శని ఉంటుంది మనం ఏమనుకుంటాం వాళ్ళ ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటాం కానీ యాక్చువల్గా ఇవి ఉంటాయి కూడా ఇవే ప్రాబ్లమ్స్ వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఈ స్టేట్మెంట్లు సేమే వాళ్ళ హయ్యర్ లెవెల్లో ఉంటాయి లేక లో లెవెల్లో ఉంటాయి అంతే కానీ ఉంటాయి అందుకని చెప్పి శనికి ఇవి చేసుకుంటూ ఉంటే మనం సెవెంటీ పర్సెంట్ వస్తాయండి థర్టీ పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే దానికి కూడా మీరు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉంటే శని అయితే ఎప్పుడు సేవ ఎక్కువ చేయాలండి సేవా సేవా సేవ ఇవి వచ్చే టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎంత సేవ్ చేస్తే మీకంత ఫ్యూచర్లో మొత్తం తిరిగి రిటర్న్ వచ్చేస్తుందండి తర్వాత గురువుకి సంబంధించి వీళ్ళు న్యూట్రల్గా ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్ కానివ్వండి బ్యాంక్ ఎంప్లాయీస్ కానివ్వండి తర్వాత ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు కానివ్వండి వీళ్ళు కనుక మనకి కోటపకొండ దగ్గర దక్షిణామూర్తి అవతారంలో గుంటూరు దగ్గర కోటాప్ కొండ అండి అక్కడ కనుక విజిట్ చేసుకొని అక్కడ కనుక టైం స్పెండ్ చేసి కనుక అక్కడ పిర్యాడికులకు వెళ్తూ ఉంటే కనుక లేదంటే అక్కడ మనకి హోమ్ ఒకటి చేస్తారు బృహస్పతికి సంబంధించిన గురువారం గురువారం సామూహికంగా అందులో చాలా తక్కువ రేట్ కూడా దేవస్థానం వాళ్ళు మంచి ఫెసిలిటీ ఇచ్చారు అది కనుక చేసుకుంటూ ఉంటే గురువుకి సంబంధించిన దోషం అంతా పోతుందండి వీళ్ళకి రాహు కూడా అంత అనుకూలంగా లేరండి సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి ఓం ధుమ్ దుర్గా అని మహా మంత్రాన్ని చదువుకోవటం ఎక్కువ సార్లు విజయవాడ కనక దుర్గమ్మ మనకు ఉన్నారన్నమాట మనకి ఆంధ్రలో వాళ్ళకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఇచ్చిన మహా అదృష్టం ఏమంటే గొప్ప పుణ్యక్షత్రాలు ఇక్కడే ఉండటం అనమాట ఇక్కడ తెలుగు వాళ్ళే కష్టపడకూడదని చెప్పేసి ఇచ్చారండి అట్లీస్ట్ మనం అవి వీటిలే చేసుకోవాలండి వాటికి వెళ్ళిపోయేసి దర్శనం చేసుకుని వచ్చారు కనుక ఇవన్నీ చేస్తే చాలా వరకు ఉపశమనం వస్తుందండి అద్భుతంగా ఉంటారు వెరీ నైస్ అండి మరి కొత్త సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండాలని ఒక దిశానిర్దేశం సూచించారు చాలా సంతోషం సురేష్ గారు ధన్యవాదాలు